హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది ఎదురు చూస్తున్నట్లుగానే ఇప్పటికే పెన్షన్లు అనేది ఇవ్వడం అయితే జరిగింది కదా. అయితే కొత్త పెన్షన్లు మరి ఎప్పటి నుంచి అందించబోతున్నారు, అదేవిధంగా పెంపు ఉంటుందా ఉండదా, ఇందుకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ రోజు ఉన్నటువంటి టాప్ 5 ముఖ్య అంశాల అప్డేట్స్ గురించి అయితే వీడియోలో తెలుసుకుందామండి. ఈ రోజు తేదీ చూసుకున్నట్లయితే డిసెంబర్ 5వ తారీఖు అండి. సో ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది అనమాట. మరోసారి కానీ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి చిన్న అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా గ్రామాల్లో కావచ్చు, ఇక ఇదైతే రాష్ట్రంలో కావచ్చు, గ్రామీణ అంటే అంగన్వాడీ కేంద్రాల్లో చిన్నారులకు సంబంధించి ఒక గుడ్ను చెప్పడం జరిగిందనమాట. సో మరింత పోషక ఆహారం కోసం బెల్లంతో తయారు చేసినటువంటి పల్లి చిక్కి ఏదైతే ఉందో ఇవ్వడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది అనమాట. అంటే ఇక నుంచి అంగన్వాడీలో చేరేటువంటి పిల్లలకు వారికి ఏదైతే 2047 నాటికి శిశువులు చిన్నారులు పోషకాహార లోపాలను పూర్తిగా తగ్గించాల లక్ష్యంతో నెరవేర్చేందుకుతో పాటు అంగన్వాడీ కేంద్రాల్లో హాజరు శాతాన్ని కూడా పెంచేందుకు ఇటు కృషి జరుగుతుందని చెప్పేసి దీంట్లో ముఖ్యంగా ప్రతినిధులతో జరిగిన సమావేశంలో పోషకాహార లోపాల నివారణకై పల్లీలు, నువ్వులు, బెల్లం తదితర పదార్థాలు పిల్లలకు సంబంధించి చిన్నపిల్లలు ఎదుగుదలకు కీలక పాత్ర పోషిస్తారని చెప్పేసి నిపుణులు అయితే పేర్కొనడం జరిగింది. దీనివల్ల ఒక పల్లి చిక్కి అనేది అందించాలని ప్రభుత్వం శిశు సంక్షేమ శాఖకు ప్రతిపాదనలు జారీ చేసింది. త్వరలోనే ఆమోదం తర్వాత చిన్నారులకు పల్లి చిక్కీలు అయితే అందుబాటులోకి అయితే రానున్నాయి అనమాట. మరో గుడ్ News అయితే చెప్పడం జరిగిందండి. సో అదేంటని చూసుకున్నట్లయితే ప్రభుత్వం హాస్టల్లో, క్రీడా పాఠశాలలో చేపల కూర వడ్డించేందుకు సర్కారు కసరత్తు చేస్తుంది. అంటే ఇటీవల కాలంలో చేపల కూర అనేది ఉండదు కాబట్టి చికెన్ లాంటివి అందిస్తారు కాబట్టి ఇక నుంచి సంక్రాంతి తర్వాత ఈ స్కీమ్ అనేది అమల్లోకి రానుందన్నమాట. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా సో ఇందుకు సంబంధించి సమేతం కావడం ప్రభుత్వం మత్స్యకారుల సంక్షేమం కోసం అనేక పథకాలు తీసుకొస్తుంది కాబట్టి సో నాణ్యమైన చేప పిల్లలు అనేది 122 కోట్ల ఖర్చు చేశారు. ఇక మెజారిటీ కుటుంబాల్లో ఈ వృత్తిపైన ఆధారపడడంతో వారి జీవనానికి మెరుగుపడేందుకు గాను గత 2 నెలలుగా 93 కోట్లతో 84.62 కోట్ల చేప పిల్లలు కూడా 100% రాయితీలో ఉచితంగా సర్కారు అయితే అందించారనమాట. సో ఇవన్నీ సంబంధించి చిన్నపిల్లలు వదిలారు, ఇప్పుడు అవి పెద్దగా అవుతాయి కాబట్టి సో ఇవన్నీ కూడా ముఖ్యంగా వారికి తోడుగా ఉండేందుకు గాను మత్స్యకారులకు, దాంతోపాటు విద్యార్థులకు నాణ్యమైన ఆహారం, ఇక పోషకాహారం తగ్గించడానికి గాను లోపాన్ని విద్యార్థులకు తీపి కబురు ప్రభుత్వ హాస్టల్లో ఇకపైన చేపల కూర అయితే పెట్టబోతున్నారనమాట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యంగా ఆదిలాబాద్లో పర్యటించడం జరిగింది. అక్కడ వచ్చేసి ప్రజాపాలన సభ అయితే ముఖ్యంగా ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గత ప్రభుత్వం పైన విమర్శలు గుప్పించారు. 1,00,000 కోట్లతో నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టులో 3 ఏళ్లలోనే కూలిపోయిందని, ఆదిలాబాద్ చుక్క నీరు కూడా ఇవ్వలేదని చెప్పేసి రాలేదని చెప్పే ప్రయత్నం చేశారు. ఇక ఇందుకు సంబంధించి ముఖ్యంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాను ప్రజలకు మంచి చేయాలని నిరంతరం పనిచేస్తున్నానని, గత 2 ఏళ్లలో తాను కనీసం ఒక్క గంట కూడా సెలవు తీసుకోలేదని ఆదిలాబాద్లో జరిగిన ఒక కార్యక్రమాలు అయితే తెలియజేసే ప్రయత్నం చేశారు. ప్రజలకు తమ ఓటును ఆయుధంగా మార్చుకొని రాష్ట్రంలో ప్రజాపాలన తీసుకొచ్చారని ఆయన కితాబు పలికారనమాట. రాష్ట్ర అభివృద్ధి విషయంలోనూ రాజకీయాలు అతీతంగా వివరిస్తానని, ఇక బీజేపీ నాయకులు సైతం కలుపుకొని ముందుకు వెళ్తానని రేవంత్ రెడ్డి స్పష్టం చేయడం అయితే జరిగిందనమాట. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటికే రైతులకు మేలు చేసేందుకు గాను వచ్చిన సంవత్సరంలోనే మనకు దాదాపు 2 లక్షల వరకు రుణమాఫీ చేసి తీరామని, ఇక రైతులకు సంబంధించి మేలు చేసేందుకు గాను దాదాపు 1,08,000 కోట్ల వరకు ఇలా డబ్బులు అనేది రైతులకు రిలీజ్ చేశామని, రైతు భరోసా అందిస్తున్నామని, పెట్టుబడి సొమ్ము అందిస్తున్నామని చెప్పే ప్రయత్నం చేశారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఏదైతే 200కు ఫ్రీ కరెంటు అయితే అందిస్తున్నామని, ఉచిత గ్యాస్ సిలిండరు అనేది 500 రూపాయలకు అలా అందిస్తున్నామని, దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా అందరికీ రేషన్ కార్డులు ఇచ్చామని, దాంతోపాటు సన్నబియ్యం కూడా అందిస్తామని తెలియజేసే ప్రయత్నం అయితే చేశారనమాట. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు ఉన్న వారందరికీ ఇప్పుడు ఏదైతే రూల్స్ అనేది మారినట్టు చెప్తున్నారనమాట. ఇక ఎందుకంటే దానికి ఇది చెల్లదే చెల్లదు అంటున్నారు. అప్పుడే పుట్టిన పిల్లవాడి నుంచి పెద్దవారికి వరకు కూడా అందరికీ అవసరమైన కార్డు ఏదైతే మనకు ఆధార్ కార్డు అనమాట. సో ఇక ఇందుకు సంబంధించి అందరూ కూడా ప్రతి ఒక్కరు తమ ప్యాకెట్లో ఎప్పుడు ఆధార్ కార్డు ఉంచుకోవాల్సి అయితే ఉంటుంది. ప్రభుత్వ పథకాలు పొందాలన్నా ఆధార్ కార్డు తప్పనిసరి కాబట్టి ఇందులో మీ పేరు, అడ్రస్, బయోమెట్రిక్ డీటెయిల్స్ అనే వివరాలు ఉండడంతో పాటు ఎప్పుడూ సురక్షితంగా భద్రత చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ప్రస్తుతం ప్రతిదానికి కూడా ఆధార్ కార్డు అనేది అంటే ధృవీకరణ పత్రంగా ఉపయోగిస్తున్నారు. కానీ ఇప్పుడు ఆధార్ కార్డులో కొన్ని మార్పులు చేయడానికి ముఖ్యంగా మార్పులు వచ్చాయన్నమాట. పుట్టిన తేదీ వెరిఫికేషన్ గుర్తింపు కాదని చెప్తున్నారు. ఇక ఇందులో ప్రధానంగా ఆధార్ కార్డు తేదీ వెరిఫై చేయడానికి గుర్తింపు పత్రంగా ఉపయోగించకూడదని తాజాగా యూపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కాదని దానిని ధృవీకరించడానికి ఉపయోగించవద్దని చెప్పేసి అదేవిధంగా పార్లమెంట్లో తెలిపిందనమాట. సో పుట్టిన తేదీ మార్చుకోండి, ఇక ఆధార్ పుట్టిన తేదీలో తప్పుగా ముద్రించబడి ఉంటే మార్చుకునే అవకాశాన్ని కేంద్రం అనేది కల్పిస్తుందని చెప్పేసి ఇంతకు ముందుకు డేట్ ఆఫ్ బర్త్ మార్చుకోవడానికి ఆధార్ కార్యాలయాన్ని తప్పనిసరి వెళ్లాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు అవసరం లేకుండానే కొత్తగా తీసుకొచ్చిన యాప్ ద్వారా సులువుగా ఇంటి వద్దన మార్చుకోవచ్చు అనమాట. ఆధార్ యాప్లోకి వెళ్ళి అవసరమైన డాక్యుమెంట్లు సమర్పించి అప్డేట్ చేసుకునే వెసులుబాటు ఇచ్చారు. ఇందుకోసం మొబైల్ యాప్ ఏదైతే నెంబర్కు వచ్చే ఓటీపీని ఎంటర్ చేయాలి. ఇతర వివరాలు సమర్పించి మీరు ఏదైతే సమర్పించిన వివరాలు కరెక్ట్గా ఉంటే ఆధార్ కార్డు డేట్ ఆఫ్ బర్త్ అనేది మార్చుకోవచ్చు అనమాట. మరో అప్డేట్ అయితే ఇచ్చారండి. రైతులకు మేలు చేసే ఉద్దేశంతో ఇక గ్రామ పంచాయతీ ఎన్నికల తర్వాత భూ ఆధార్ కార్డులు పంపిణీ ప్రక్రియ ప్రారంభిస్తామని చెప్తున్నారు. ఎందుకంటే ఏదైతే రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలియజేయడం జరిగింది. గత ప్రభుత్వం ధరణి పోర్టల్లో ఒక విదేశీ సంస్థకు అప్పగించిందని, తమ ప్రభుత్వం పోర్టల్ను పూర్తి స్థాయిలో ఏదైతే ఉన్నాయో ఆ లోటుపాట్లన్నీ కూడా తొలగించామని, దాని స్థానంలో కేంద్ర ప్రభుత్వానికి చెందినటువంటి INIC సంస్థ ఏదైతే ఉందో 3 శాఖలకైతే అప్పగించినట్టు చెప్పడం జరిగిందనమాట. దీనికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గుడ్ News చెప్పే ప్రయత్నం చేశారు. ఎందుకంటే మరొక 2500 మంది సర్వేర్లు అయితే రాబోతున్నారు చెప్తున్నారు. ఇక ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత గ్రామాల్లో రెవెన్యూ వ్యవస్థ పునరుద్ధరించామని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు అనమాట. సో ఇక దీనివల్ల భూ యాజమాన్య హక్కు ఉండడం, దాంతోపాటు క్రయ విక్రయాలు ఏదైతే పారదర్శకత ఉంటాయని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే సమస్యలు అంటే క్రయ విక్రయాలు కావచ్చు, హద్దులు, భూములకు సంబంధించి ఏదైతే ఉన్నాయో ఆ వివాదాలు పరిష్కారానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పే ప్రయత్నం అయితే చేశారనమాట మొత్తం మీద. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏదైతే ఇప్పుడు గ్రామ సర్పంచ్ ఎలక్షన్లు 11, 14, 15 తేదీలు అయితే ఉన్నాయి కదా. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదటి దఫా ఏదైతే ఉన్నాయో ఎన్నికలకు సంబంధించి నామినేషన్ వేయడం, దాంతోపాటు విత్డ్రాలు చేసుకోవడం, దాంతోపాటు గుర్తులు కూడా కేటాయించడం, ప్రచార పర్వం అనేది జోరందుకుంటున్నది. ఇక గ్రామ స్థాయిలో వచ్చేసి మొదటి దశలో, రెండో దశలో వచ్చేసి ఇక ఇందుకు సంబంధించి ఆల్రెడీ నామినేషన్లు అయితే వేస్తున్నారనమాట. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో అయితే సర్పంచ్ అదే వార్డు మెంబర్లకు సంబంధించి ఎలక్షన్లు అనేది జోరందుకున్నాయన్నమాట. సో ప్రచారం సంబంధించి సో ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే దివ్యాంగులకు సంబంధించి ఒక అప్డేట్ వచ్చిందనమాట. ప్రభుత్వం దివ్యాంగులకు సంబంధించి అండగా ఉంటామని ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు సంబంధించి దివ్యాంగుల వయోవృద్ధుల శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ అయితే కుమార్ హామీ ఇచ్చారు. కరీంనగర్ సంబంధించి రేకుర్తిలో ప్రభుత్వ ఏదైతే బదిలీల ఆశ్రమ పాఠశాలలో బుధవారం మహిళలకు సంబంధించి పిల్లలు, వికలాంగులకు, వయోవృద్ధులకు ఆధ్వర్యంలో నిర్వహించిన అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవానికి మహిళా శిశు సంక్షేమ శాఖ సంబంధించి సో మొత్తం మీద ఆ దివ్యాంగులకు సంబంధించి మేలు చేశామని, ప్రభుత్వం వచ్చిన తర్వాత ట్రై సైకిళ్ళు అందించామని, 5% రిజర్వేషన్లు కల్పించామని సో మొత్తం మీద అయితే అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేసే ప్రయత్నం చేశారనమాట. సో ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఏదైతే నిధుల కొరత వల్ల ఆ ప్రభుత్వం ప్రతి నెల కూడా మనకు 2016 రూపాయలు, 4016 రూపాయలు అయితే అందిస్తున్నారు. కాబట్టి సో ప్రభుత్వం ఇందులో ప్రధానంగా కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే తీసుకొచ్చారు. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఏదైతే నిధులకు సంబంధించి బాండ్ల వేలం రూపంలో దాదాపు 6,000 కోట్ల నుంచి 8,000 కోట్ల వరకు నిధులు సమీకరించుకోవాలని చూస్తున్నారు. ఇక నెల పెన్షన్లకు సంబంధించి మరి ఆల్రెడీ మనకు పెన్షన్లు అనేవి ఇవ్వడం జరిగింది, చాలామంది అయితే తీసుకోవడం జరిగింది. కాబట్టి నవంబర్ నెల పెన్షన్ డిసెంబర్లో అయితే అందించడం అయితే జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో త్వరలో ఎలక్షన్లు అయితే ఉండబోతున్నాయి కాబట్టి సో ఇవన్నీ కూడా తెలంగాణలో కొత్త పెన్షన్లు ఇస్తారా ఎవరంటే పాత పెన్షన్లకు సంబంధించి ఆల్రెడీ ఏదైతే ఎవరైతే అనర్హులు ఉన్నారో వారిని తొలగించేందుకు గాను దాదాపు 4 పట్టణాలు సెలెక్ట్ చేశారనమాట. వారికి వెరిఫికేషన్ కూడా నడుస్తుందన్నమాట దీనికి సంబంధించి. అదేవిధంగా తెలంగాణలో కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం త్వరలో నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుందన్నమాట మొత్తం మీద అయితే. సో ఈ నెల సంబంధించిన పెన్షన్లు ఎంత మొత్తంలో పెంచిన ఇస్తారా లేదంటే పాత పెన్షన్లు ఇస్తారా అనేది ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తానండి. ఇప్పుడు కనుక పూర్తి స్థాయిలో కనుక మీరు నవంబర్ 24 నుంచి డిసెంబర్ 10 తారీఖు వరకు అయితే పెన్షన్ తీసుకోవచ్చు. కాబట్టి ఎందుకంటే నవంబర్ 19 తారీఖు నుంచి అదేవిధంగా డిసెంబర్ 9 తారీఖు వరకు ప్రజాపాలన విజయోత్సవాలు, దాంతోపాటు ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే చీరల పంపిణీ కార్యక్రమం అయితే నడుస్తుంది. కాబట్టి తీసుకుని వారు తప్పనిసరి ఆధార్ కార్డు, మీ ఫోన్ నెంబర్ ఇచ్చి తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి కొన్ని లేటెస్ట్ ముఖ్యమైన తాజా సమాచారం అండి.